లక్షలు ఖర్చు పెట్టి సైడ్ కాలువలను నిర్మిస్తుంటే వాటిని ప్రతిరోజు పూడిక తీయించాల్సిన శానిటైజేషన్ సెక్రటరీలు మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు. గుంటూరు నగర పాలక సంస్థ పరిధిలోని డెబ్బై ఎనిమిదవ సచివాలయ శానిటేషన్ సెక్రటరీ విధులకు హాజరవుతున్నారో లేదో తెలియని పరిస్థితి నెలకొంది. స్థానిక ప్రజాప్రతినిధుల సిఫారసు మేరకు సిమెంట్ రోడ్లు, సైడ్ కాల్వలను నిర్మించారు. కాల్వలలో పూడిక తీయకపోవడంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. కాల్వల నిండా మట్టి పట్టి పూడికిపోయినా సెక్రటరీ అటువైపు కన్నెత్తి కూడా చూడకపోవడం విడ్డూరంగా ఉంది. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారాన్ని మా గుంటూరు జిల్లా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో మనం ఉన్నాము. స్థానిక డెబ్బై ఎనిమిదవ సచివాలయ పరిధిలోని సాయినగర్ నుంచి చిలకలూరుపేట వెళ్ళే రహదారికి కూతవేటు దూరంలో, అంటే వంద అడుగు దూరంలో మనం ఉన్నాం. సచివాలయ సిబ్బంది ప్రతిరోజు శానిటేషన్ సిబ్బందిని, శానిటేషన్ వర్కర్లను పర్యవేక్షిస్తూ ఉంటారు. ఇక్కడ మనం విజువల్లో చూస్తున్నాము. ఇక్కడ లక్షల కోట్లు ఖర్చు పెట్టి లక్షల ఖర్చు పెట్టి ఈ మధ్య కాలంలో సైడ్ డ్రైన్ కట్టారు. ఈ సైడ్ డ్రైన్ కట్టారు. సైడ్ డ్రైన్ వాడకంలో లేదా ఉందా చూసుకోవాల్సిన బాధ్యత ప్రతిరోజు శానిటరీ వర్కర్లు, మున్సిపాలిటీ వర్కర్లు ఎవరైతే కాలువలు శుభ్రం చేస్తున్నారో, రోడ్లు ఊడుస్తున్నారో వారి పనితీరుని ఎప్పటికప్పుడు శానిటరీ సెక్రటరీలు పర్యవేక్షించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతిరోజు వీటిపై, ఈ అంశాలపై కమిషనర్ పులి శ్రీనివాసులు రివ్యూలు నిర్వహిస్తూనే ఉన్నారు. దానికి తోడు గత రెండు రోజుల నుంచి గుంటూరు నగరంలో ముఖ్యమంత్రి పర్యటిస్తున్నారు. ముఖ్యమంత్రి chandrababu నాయుడును చూసుకుంటే నిన్న చూసుకుంటే అమరావతి రోడ్లోని ఒక కార్యక్రమంలో పాల్గొన్నారు. అదేవిధంగా ఈరోజు చూసుకుంటే గుంటూరు సిటీలోని ఆర్వీఆర్ కాలేజీ సమీపంలో పోలీస్ శాఖ ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన ఓ కార్యక్రమంలో chandrababu నాయుడు పాల్గొన్నారు. అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి పాల్గొంటున్న ఈ మార్గంలోని సచివాలయ పరిధిలో ఒక కాలనీలో ఈ విధంగా ఉందంటే సాధారణంగా ఏ విధంగా ఉంటుందో ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతిరోజు కమిషనర్ ఈ అంశాలపై ఆయన రివ్యూలు చేస్తున్నారు. ఇప్పుడు మనం విజువల్లో చూస్తున్నాం, కాలువలో మోక సుమారు మూడు అడుగుల లోతుండే కాలువలో దాదాపుగా మొత్తం పచ్చిక. అదేవిధంగా ఒక పక్క చూసుకుంటే జమ్ము జమ్ము మనిషి పక్కన మనిషి ఎత్తులో ఉండే జమ్ము కూడా మనం విజువల్లో చూస్తున్నాము. ఈ రకంగా ఇంత పేరుకుపోయింది అంటే సుమారు ఎన్ని నెలల నుంచి పారిశుద్ధ కార్మికులు ఇటు రావటం లేదు. పారిశుద్ధ కార్మికులు రాకపోవటం వలన ఇక్కడ ఈ పరిస్థితి అంతా దురు చాలా చెప్పటానికే వీలు లేకుండా దయనీయమైన పరిస్థితుల్లో పారిశుద్ధ కార్మికులు ఉన్నారు. ఈ వాతావరణం ఇక్కడ వాతావరణం కూడా బాగానే ఉంది. ఇక్కడ మనం విజువల్లో చూస్తుంటే చుట్టుపక్కల ఇల్లు ఉన్నాయి, అదేవిధంగా పక్కన కొన్ని కమర్షియల్ అవి కూడా ఉన్నాయి. ఆ ఇళ్ళలో స్థానికులు అటు ఇటు నడిచే క్రమంలో కాలువలో పురుగు బుట్ట అంటే పాములు బయటకు వచ్చి రోడ్ల మీద నడిచే నడిచి వెళ్ళే వారిని సైతం కాటి వేసే సందర్భాలు కూడా ఎక్కువే. ఇంత ఇంత పరిస్థితి నెలకొన్న ఈ ఏరియా శానిటరీ సెక్రటరీ దీనిపై ఎందుకు దృష్టి సారించలేదు? సాధారణంగా గత వైసీపీ ప్రభుత్వంలో రిక్రూట్ అయిన ఈ సిబ్బంది ఇప్పటికీ వారి విధులు అంతే నిర్వహిస్తున్నారు. ఏ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో అధికారం చేపట్టి పదమూడు నెలలైంది, అయినా వీళ్ళ పనితీరు మాత్రం మార్చుకోలేదు. ఈ దీనిపై కమిషనర్ స్పందించి ఎవరైతే నిమ్మకు నీరెత్తినట్లు అధికారంలో అలసత్వం వహిస్తున్నారో విధులలో వారిపై ఎటువంటి చర్యలు తీసుకుంటారో వేచి చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కెమెరామెన్ నవీన్తో శ్రీనివాస్, గుంటూరు జిల్లా, Mega nine TV.